సో ఇట్లా వేరే సబ్జెక్ట్స్ మీద నాకు ఇప్పుడు ఒక స్ట్రాంగ్ ఒపీనియన్ అనేది పాదయాత్ర తర్వాత ఏర్పడింది.
నార్మల్లీ మనం ఒక చోటికి వెళ్తే, ఒక సిచ్యువేషన్ చూస్తే అక్కడి నుంచి మనం ఎయిదర్ షాక్ అవుతాం, సర్ప్రైజ్ అవుతాం. ఒక్కోసారి what is this అంటే how can it be so bad అని అనుకుంటాం. ఎస్పెషలీ ఒక పొలిటికల్ ఎరీనాలో ఉన్న మీరు, ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, ఇలాంటి ఒక సిచ్యువేషన్స్ చూసినప్పుడు something must have really shaken you. So what are those one or two things that really అంటే ఒక షేక్ చేసిన అంశం, అంటే ఇలాంటి పరిస్థితి ఉందా, ఇంత దారుణంగా ఉందా, how come it went unnoticed అని మీకు అనిపించిన సందర్భం? లైక్ 2014లో మీరు గెలిచారు, అప్పుడు కూడా మీకు తెలియని విషయం ఇప్పుడు తెలిసి మీరు షాక్ అయిన విషయం ఏంటది?
ప్రెవలెన్స్ ఆఫ్ డ్రగ్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఆల్మోస్ట్ ప్రతి గ్రామం ప్రతి వీధికి గంజాయి వచ్చేసింది. గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అవుతున్నాయో నాకు అర్థమైంది. డ్రగ్స్ వల్ల ఎంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారో నేను తెలుసుకున్నాను. ఎఫెక్టెడ్ కుటుంబాలని నేరుగా నేను కలిసా.
ఓకే.
చంద్రగిరి నియోజకవర్గంలో తల్లి వచ్చి నన్ను కలిసింది. ఆమెకి ముగ్గురు కూతుర్లు. పెద్ద అమ్మాయిని గంజాయికి అలవాటు చేసి శారీరకంగా ఈ డ్రగ్ పెడ్లర్స్ అధికార పార్టీ వాళ్ళు వాడుకున్నారు. ఆమె వచ్చి నన్ను ఒకటే అడిగింది, నాకు రిహాబిలిటేషన్ డబ్బులు లేదు, మీరు హెల్ప్ చేయండి అని. లేదంటే నాకు పెద్ద కూతురు నేను చంపేస్తానని. ఎందుకని అడిగా. మా ఇంకా ఇద్దరు కూతుర్ని పాడు చేయకుండా ఉంటుంది కదా, కనీసం వాళ్ళన్న సరిగ్గా బతకగలుగుతారు కదా, గౌరవంగా బతకగలుగుతారు కదా.
యా,
ఒక డాక్టర్ కలిశారు. ఆయన కుటుంబంలో డాక్టర్గా చదువుతున్న వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు because he got addicted to drugs, withdrawal symptoms వల్ల. సో డ్రగ్స్ ప్రాబ్లం ఇంత ఈ స్థాయికి ఉందా అని వల్ల అర్బన్ అనుకుంటాం.
జనరల్గా అర్బన్ ఏరియాస్లో ఎక్కువ ఉంటుంది,
మన సమాజంలో అర్బనే కాదు, జనం మనం మాట్లాడుకోము ఎందుకులే అని అనుకుంటాం, Urban అనుకుంటాం, కానీ గ్రామాల్లో కూడా ఉంది ఇప్పుడు.
మాట్లాడుకోము, బట్ ప్రివలెన్స్ ఎక్కువ. You notice only. Yeah.
ప్లస్ రెండోది ఎవరు బయటకు చెప్పుకోరు, అందుకే మనకి ఇంపడదు. But our families are getting affected. మన కుటుంబంలో ఎవరో ఒకరు దానికి బానిసలుగా తయారవుతారు. సో డ్రగ్స్ ప్రాబ్లం ఇంత ఉందా, పంజాబ్లో గురించి ఇన్నాం, సినిమాలు చూసాం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా ఇంత ప్రాబ్లం ఉందా అని నేరుగా నేను తెలుసుకున్నాను. సో అది ఫండమెంటల్గా నన్ను మూవ్ చేసింది. రెండోది, ఒకరోజు చిత్తూరులోనే పాదయాత్ర చేస్తే లాస్ట్ విలేజ్ అయిపోయింది. అక్కడ ప్రజలతో మాట్లాడాను. లాస్ట్ వెళ్తుంటే ఒక తల్లి కూర్చుని బోండాలు వేస్తుంది. ఆ రోజు ఇంకా ఆకలి వేసింది, కూర్చుని తల్లితో పక్కనే స్టూల్ వేసి కూర్చోని కూర్చున్నా. వేడివేడిగా బోండాలు వేస్తాను నీకని వేసింది. మాట్లాడుతాను ఆఫ్ the record, అప్పుడు కెమెరా కూడా లేదు, నో ఆడియో రికార్డ్. సో ఆమెను ఒకటి అడిగా, తల్లి మీరు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు నాకు కొంచెం చెప్పండి అమ్మా అని. అప్పుడు ఆమె అనింది, 30 సంవత్సరాల నుంచి నేను ఇక్కడనే కూర్చుని బోండాలు వేస్తున్నా, రూపాయి రూపాయి నేను సేవ్ చేసి బిడ్డల్ని బాగా చదివించిన, ఇద్దరు కొడుకులు వాళ్ళు బాగా చదువుకున్నారు, ఉద్యోగాలు లేవు. సో నాకు మీరు ఏం చేయాల్సిన అవసరం లే, నేను నా బతుకుతా, కానీ ఇద్దరు బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేటట్టు చెయ్యి.
అది చేయి చాలు నాకు. అక్కడి నుంచి మొదలైంది మా 20 లక్షల ఉద్యోగాలు ఛాలెంజ్.
ఓకే.
ఆ మేనిఫెస్టోకి తీసుకొచ్చాను. సో ఈ రెండు ఫండమెంటలీ నన్ను మూవ్ చేసినాయి.
Lokesh, what went wrong అని మీరు అనుకుంటున్నారు? అంటే everything cannot happen in just a period of 4-5 years. 2014లో me government ఉన్నప్పుడు అప్పుడు ఏమి చేయలేకపోయారా ఇవన్నీ? Why it went so unnoticed? And ఇప్పుడు 2019లో జగన్ గవర్నమెంట్ వచ్చిన, వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన ఈ 5 ఏళ్లలోనే ఇవన్నీ వచ్చాయంటారా? How is that possible? So somewhere some math is going wrong.
No, drugs 100% ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాతనే పెరిగింది.
పెరిగింది అంటే ఉంది ఆల్రెడీ.
నో, ఎస్, గంజాయి కల్టివేషన్ జరిగేది, జరగలేదని నేను ఎప్పుడు అనట్లే, కానీ చాలా కఠినంగా వివరించేవాళ్ళం. Telugudesam పార్టీ అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ పార్టీస్ పంపించేవాళ్ళం, డ్రోన్స్ పెట్టేవాళ్ళం, ఐడెంటిఫై చేసి పంట మొత్తం ధ్వంసం చేసేవాళ్ళం.
ఓకే.
అండ్ అక్కడున్న ట్రైబల్ రైతులకి ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెట్టి కాఫీ వేయండి, స్పైసెస్ వేయండి అని దారి చూపించేవాళ్ళం, డబ్బులు సంపాదించి మార్గాలు చూపించాలి.
ఓకే.
కానీ ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చితే విచ్చలవిడిగా వీళ్ళే కల్టివేట్ చేస్తున్నారు, వీళ్ళ మనుషులే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. Their own MLC Ananthababu is involved in this. No second thoughts about it. ఉద్యోగాలు అంటారా, Telugudesam ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు 6 లక్షల మందికి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కల్పించాం. 32,000 ప్రభుత్వ పోస్టులు మేము భర్తీ చేశాం. కానీ నాకు అర్థమైంది అది ఇంకా అది సరిపోలేదు, ఇంకా చేయాలి.
ఓకే.
మూడోది, ప్రచార యుద్ధంలో మేము వెనుకబడ్డాం. Telugudesam పార్టీ బలహీనత ఏంటంటే మంచి పనులు చేసుకుంటూ వెళ్తాం, చేసిన మంచి పనులు మేము చెప్పుకోం, అది మాకున్న బలహీనత.
ఓకే. చెప్పుకోరు.
దానివల్ల 2019లో అంత మెజారిటీతో మేము ఓడిపోవాల్సి వచ్చింది. 226 రోజులు నేను పాదయాత్ర చేశాను, 3132 కిలోమీటర్లు నడిచా. ఏ ఒక్కరు వచ్చి మీరేం చేశారని అడిగే పరిస్థితులు ఎవరినొకరు నిలదీస్తే కనీసం చెప్పుకునేదా నాకు ఉంది.
ఓకే.
అరే పెన్షన్ ఇంత పెంచాం, ఇన్ని పరిశ్రమలు తీసుకొచ్చాం, మీ గ్రామంలో ఇంత ఖర్చు పెట్టాం, ఇన్ని రోడ్లు వేసామని చెప్పుకున్నాం. So barring one incident in Aluru constituency, ఎక్కడ ఒక్కరు కానీ మీరేం చేశారు మాకు అని అడిగే పరిస్థితి అడగలేదు.
yeah అని అడగలేదు. ఓకే.
సో ప్రజలు కేవలం ఒక్క అవకాశం, పాపైతే కష్టపడ్డాడు, నడిచాడు, ఇద్దాంలే ఒక అవకాశం ఇచ్చారు. Public are repenting today.
Okay. But